ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 fm మనస్సు నిండా.
నమస్కారం మధుసూధన రావు గారు.
నమస్కారం అండి.
అయితే ఇప్పుడు ఈ పాల ఉత్పత్తి అనేది ఆ పశువులకు మనం అందించే దానా మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి పాల ఉత్పత్తిలో దానా ఆవశ్యకత ఉన్నదని మనం చెప్పొచ్చు. మరి అటువంటప్పుడు ఈ పశువులకు ఏ రకమైన దానా ఇవ్వాలి, ఆ దానాని ఏ రకంగా తయారు చేసుకోవాలా, గీ ముచ్చట్లు మాట్లాడుకుందాం ఇప్పుడు. అయితే ముందుగా చెప్పండి, అసలు ఈ పాడి పశువులు ఏవైతే ఉన్నాయో వాటికి ఏమేమి మనం మేపవచ్చు?
పశుపోషణలో సుమారు 60 నుంచి 70% వరకు ఖర్చు మేతపైనే ఉంటుంది.
ఆ!
కాబట్టి మేలుజాతి పాడి పశువులు పోషించే రైతులు వారి పశువుల్లో జన్యుపరంగా అధిక పాలిచ్చే లక్షణాలు ఉన్నా వాటికి తగినంత మేత మరియు పాల ఉత్పత్తికి అనుగుణంగా దాణా ఇచ్చినప్పుడే ఆశించిన స్థాయిలో పాల ఉత్పత్తి ఉండే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి పాడి పశువుల ఎంపికలో అధిక ఉత్పాదకత కలిగిన జాతికి ఎంత ప్రాముఖ్యత ఉందో పాడి పశువులకు అందించే మేత దాణా విషయంలో కూడా రైతులు అంతే ప్రాముఖ్యత ఇవ్వాలి. తద్వారా పాడి పశువులు సరైన పోషణతో ఆరోగ్యంగా ఉంటూ ఆశించిన పాల ఉత్పత్తిని ఇచ్చే అవకాశం ఉంటుంది. సాధారణంగా రైతులు పశువులకు అందించే వరిగడ్డి, చొప్ప లాంటి ఎండుమేత వాటి కడుపు నిండడానికి మాత్రమే సరిపోతుంది.
హ్మ్.
కానీ ఎండుమేతలో ఎలాంటి పోషక పదార్థాలు ఉండవు.
హ్మ్.
కాబట్టి పశువు మేతలో తప్పనిసరిగా పచ్చి మేత అనేది ఉండడం అనేది ముఖ్యమని గుర్తించాలి.
హ్మ్.
పచ్చి మేతలో కూడా పప్పుజాతి పచ్చిమేత ఒక పాలు, ధాన్యపు జాతి పచ్చిమేత 2 పాళ్ళు పశువు శరీర బరువును అనుసరించి 25 నుంచి 30 కిలోల వరకు మేపినట్లయితే తగిన రీతిలో పాల ఉత్పత్తి జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేకాక 5 లీటర్లపై పాల ఉత్పత్తి సామర్థ్యం ఉన్న పశువులకు పచ్చిమేతతో పాటు సమీకృత దాణా అనేది అందించాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.
పశుపోషణలో పచ్చిమేత మరియు దాణా ప్రాముఖ్యత గురించి తెలుసుకున్నప్పుడే పాడి రైతులు వారి పాడి పశువులను శాస్త్రీయ అవగాహనతో పోషణ చేపట్టి అధిక లాభాలు పొందే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పాడి పశువులో పశువు శరీర అవసరాలను బట్టి మేపును నిర్వాహక మేపు మరియు ఉత్పత్తి మేపు అని రెండు రకాలుగా విభజించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేకాకుండా పశువుకిచ్చే మేపు స్వభావాన్ని బట్టి మేపును గడ్డి లేక గ్రాసం మేపు మరియు దాణాగా కూడా మనం గుర్తించవచ్చు.
యాహ్!
గడ్డి పశువుకు కడుపు నింపి సంతృప్తిని, శరీర నిర్వహణకు అవసరమయ్యే పోషకాలను అందిస్తుంది.
హ్మ్.
గడ్డి లేదా పశుగ్రాసాన్ని పశువు శరీర బరువుకు బట్టి ఇవ్వాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా అయితే దాణా ద్వారా లభించే పోషకాలు ఉత్పత్తికి ఎక్కువగా ఉపయోగపడతాయి. కాబట్టి నిర్వాహక మేపు మరియు ఉత్పత్తి మేపు రెండిటిపై తగు శ్రద్ధ వహించినప్పుడే పాల ఉత్పత్తి అనేది నిలకడగా ఉండే అవకాశం ఉంటుందండి.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఇంటి దగ్గర మనం ఈ దాణా ఎట్లా తయారు చేసుకోవచ్చో చెప్తారా?
చాలా వరకు మనకు దాణాలు అనగానే బయటికి కొనడము అనేది తెలిసిన విషయం.
హ్మ్.
కానీ చాలా వరకు డైరీ ఫారాల్లో దాణాలను పాడి రైతులు వాళ్ళ సొంత స్థాయిలోనే తయారు చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా తవుడు, మొక్కజొన్న, జొన్న, వేరుశనగ లేక పత్తి చెక్కలు, బెల్లము, ఉప్పు, ఖనిజ లవణాల మిశ్రమము అంటే మినరల్ మిక్చర్ అంటారు, వంటి వాటితో రైతు స్వయంగా దాణా తయారు చేసుకోవచ్చు. ఇంటి దగ్గర దాణా తయారు చేసుకోవడం వల్ల ఖర్చు తగ్గడమే కాకుండా నాణ్యత కూడా బాగా ఉండే అవకాశం ఉంటుంది. దాణాలో పీచు పదార్థం తక్కువగా ఉండాలి, ఎందుకంటే పచ్చి లేదా ఎండు మేతలో అవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి దాణాలో ఉండాల్సిన అవసరం లేదు. దాణా ఇంటి దగ్గర తయారు చేయడానికి రైతు ముఖ్యంగా ధాన్యాల్లో జొన్నలు కానీ, మొక్కజొన్న కానీ, వరి కానీ, గోధుమ కానీ, తౌళ్లలో వరి తౌడు కానీ లేక గోధుమ తౌడు కానీ, చెక్కల్లో పత్తి గింజ చెక్క కానీ, పల్లి చెక్క కానీ, నువ్వుల చెక్క కానీ, అదేవిధంగా మినరల్ మిక్చర్, ఏదైనా మంచి మినరల్ మిక్చర్ అనేది ప్యాకెట్ల రూపంలో దొరుకుతుంటుంది. దాన్ని కానీ తెచ్చుకుంటే దాణాను వాళ్ళే స్వయంగా తయారు చేసుకోవచ్చు. గింజలు, నూకలు అనేవి శక్తిని ఇస్తాయి. తౌడు అనేది పీచు పదార్థాన్ని ఇస్తుంది. చెక్కలేమి అదనపు శక్తినిస్తాయి. అదేవిధంగా ఖనిజ లవణాలు అనేవి రోగ నివారణ శక్తిని పెంపొందిస్తాయి. ఈ విధంగా సమీకృతంగా తయారు చేసినప్పుడు దాణా అనేది పాల ఉత్పత్తి పెంపుదలకు చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా గింజలను నూకలుగా దంచుకోవాలి, తౌడును పొడిగా చేసుకోవాలి. చెక్కలు మరియు ఖనిజ లవణాలు బజార్లో దొరుకుతాయి కాబట్టి వాటిని తీసుకొని మంచి గ్రైండర్లో పొడి చేసుకుంటే రైతు తన ఆర్థిక స్తోమతను బట్టి, పశువుల సంఖ్యను బట్టి గ్రైండర్ కొనాలో లేక నిర్ణయించుకొని ఆ విధంగా తయారు చేసుకోవచ్చు. ఇకపోతే పాల సహకార సంఘం ఉంటే వాళ్ళు కూడా ఇలాంటి గ్రైండర్ని ఏర్పాటు చేసుకొని ఉమ్మడిగా వాడుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా వీలైనంత వరకు ఈ యొక్క దాణా తయారీలో మొక్కజొన్న కానీ, బియ్యం కానీ, జొన్న నూకలు కానీ 40 పాళ్ళు, అదేవిధంగా తవుడు ఒక 10 పాళ్ళు, పత్తి చెక్క కానీ పల్లి చెక్క కానీ 37 పాళ్ళు, బెల్లం ఒక 10 పాళ్ళు, మరియు మినరల్ మిక్చర్ అంటే ఖనిజ లవణాల మిశ్రమం 3 పాళ్ళు, ఈ విధంగా 100 పాళ్లతో తయారు చేసుకుంటే దాణా అనేది తయారు చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి.
అయితే మనం ఇట్లా తయారు చేసుకున్న ఈ దాణా ఏదైతే ఉన్నదో దీన్ని మనం భద్రపరచుకోవడం ఎట్లా?
మనము చూస్తుంటే దాణాలో ముఖ్యంగా మనకు వచ్చే సమస్య ఏంటంటే దానికి తేమ కనుక తగిలితే బూజు పట్టే అవకాశం ఉంటుంది. ఇలాంటి బూజు పట్టిన దాణాన్ని గనక పాడి పశువులకు మేపితే అనేక రకాల శిలీంధ్రాలు ఉంటాయి కాబట్టి దానివల్ల కొన్ని అనారోగ్య కారణాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. మరి ఈ దాణాను మేతగా అందించేటప్పుడు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏంటంటే, మరి ముఖ్యంగా దాణాను లేగ దూడలకు అందించినట్లయితే దూడ ఆరోగ్యం మందగించడంతో పాటు మరణాలు కూడా సంభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు నిర్దిష్ట సమయంలో మాత్రమే దాణాను అందించాలి. అదేవిధంగా పశువులకు ఉదయము సాయంత్రం పాలు పితికే సమయంలో ఈ విధంగా దాణాను అందించాలి. అదేవిధంగా ఈ యొక్క దాణా నిల్వ చేయడంలో ముఖ్యంగా బయట నుంచి కొనుగోలు చేసేటప్పుడు లేబుల్ను పరీక్షించుకోవాలి. గుళ్ళ దాణ అంటే పెల్లెట్ రూపంలో ఉంటుంది, గుళికల దాణ తయారు చేసిన 6 నుంచి 8 వారాల లోపు వినియోగించుకోవాలి. అలా కానిచో ఈ యొక్క పెల్లెట్ల తయారీలో అదనంగా చేర్చే విటమిన్లు, ఎంజైమ్లు, ఇతర పోషకాలు పశువులకు అందవు.
మరి ఒకేసారి ఎక్కువ మోతాదులో దాణాను కొనకుండా చూసుకోవాలి. 4 నుంచి 6 వారాలకు సరిపడా దాణాను మాత్రమే కొని నిల్వ ఉంచుకోవాలి. ఎక్కువ రోజులు దాణాన్ని నిల్వ చేసుకున్నట్లయితే దాణా నాణ్యత తగ్గిపోవడము, ముక్కిపోవడము, బూజు పట్టడము లాంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి. దాణాను సొంతంగా ఫారాల్లోనే తయారు చేసుకునే రైతులు నిపుణుల పర్యవేక్షణలో దినుసుల నిష్పత్తిని సూచించిన స్థాయి మించకుండా కలిపి వాడుకోవాలి. దాణా తయారీకి కావలసిన నాణ్యమైన దినుసులను ఎంపిక చేసుకొని నిల్వ చేసుకోవాలి. ఫారాల్లో మిల్లు ఉంటుంది కాబట్టి అవసరం మేరకు 10 నుంచి 20 రోజుల దాణా వచ్చేటట్లు తయారు చేసుకుంటే మంచిది. ఈ విధంగా తయారు చేయడం వల్ల పశువులకు తాజా దాణా అందే అవకాశం ఉంటుంది. కొన్న దాణా లేదా తయారు చేసుకున్న దాణాను శుభ్రమైన గాలి, వెలుతురు బాగా ప్రసరించే గదుల్లో నిల్వ చేసుకోవాలి. దాణాను గదుల్లో నిల్వ చేయడానికి ముందు గదిని శుభ్రం చేసి తర్వాత ఎలుకల బొరియలు ఏమైనా కనిపిస్తే వాటిని పూడ్చేసి అక్కడ భద్రపరచాలి. వీలైనంత వరకు సిమెంట్ గచ్చు పైన ఉంచితే మంచిదన్నమాట. అదేవిధంగా వర్షాకాలంలో వర్షపు నీరు లేదా చెమ్మ స్టోర్ రూమ్లోకి చేరకుండా జాగ్రత్త వహించాలి. ఈ విధంగా దాణా చేరవేయడానికి 5 నుంచి 10 రోజుల ముందు ఇవన్నీ తయారు చేసుకోవాలి. అదేవిధంగా దాణా సంచుల చుట్టూ మరియు పైభాగాన్ని వీలైతే వేపాకులతో కప్పి ఉంచితే ఇంకా మంచిది. గది మూలల్లో అక్కడక్కడ ఎలుకల బోన్లు మరియు ఎలుకల మందులు కూడా పెట్టుకుంటే ఇంకా మంచిది. కొన్ని సమయాల్లో దాణా తడవడం వల్ల బూజు పట్టడము, ముక్కిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి దాణాను పశువులకు లేదా కోళ్లకు ఎలాంటి పరిస్థితుల్లో కూడా అందించొద్దు. ఇటువంటి దాణాలో ఉండే అఫ్లాటాక్సిన్స్, అక్రోటాక్సిన్స్ జీర్ణ వ్యవస్థను, పునరుత్పత్తి వ్యవస్థను, పనితీరును కూడా దెబ్బతీస్తాయి. ఎక్కువ మోతాదులో ఈ విషాలు పశువుల శరీరంలోకి చేరినట్లయితే మరణాలు కూడా సంభవించే అవకాశం ఉంటుంది. అయితే విలువైన దాణాను పూర్తిగా వృధా చేసుకోలేం కనుక ఎక్కువ తడిచిన దాణాపై భాగాన్ని మరియు బూజు కనిపించే దాణాపై భాగాన్ని వేరు చేసి పాడేసి మిగతా దాణాను వాడుకోవచ్చు. ఇక వీలైనంత వరకు ఇలాంటి బూజు పట్టిన దాణా వాడకపోవడమే మంచిదన్నమాట. ఇకపోతే ఇలాంటి జాగ్రత్తలతో దాణా నిల్వ చేసుకుని నాణ్యమైన పోషకాలతో కూడిన దాణాను పశువులకు అందించినప్పుడు మాత్రమే పాల ఉత్పత్తి అనేది మంచిగా ఉండే అవకాశం ఉంటుందండి.
అయితే ఇప్పుడు ఈ దానాన్ని నిల్వ చేయడంలో ఏమైనా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉన్నాయా? ఉంటే ఆ జాగ్రత్తలు కూడా కొన్ని చెప్తారా?
ముఖ్యంగా ఇదే తేమ తగలకపోవడము, అదేవిధంగా ఎలుకలు, ముఖ్యంగా ఈ దాణా ఉండేసరికల్లా బ్యాగులను కుట్టేయడం వగైరా జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఎలుకలు లేకుండా చూసుకోవడము, అదేవిధంగా దాణాను వీలైనంత వరకు వచ్చిన వెంటనే ఎంత అవసరమో అంత మేరకే తెచ్చుకొని వాటిని వాడుకోవడం అనేది ఇలాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఎక్కువ రోజులు దాన్ని నిల్వ ఉంచుకొని వాడితే దాని యొక్క పోషకాలన్నీ కూడా సరిగ్గా అందకుండా ఆ దాణా పెట్టినా లాభం లేకుండా పోవడం. ఎందుకంటే దాణా అనేది చాలా విలువైన పదార్థం. ఈరోజు సుమారుగా 12 నుంచి 1500 రూపాయలు పెడితే కానీ మనకు ఒక క్వింటల్ దాణా రావడం లేదు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ముఖ్యంగా దాణా అనేది మంచి శక్తిని అందిస్తుంది. కాబట్టి అలాంటి దాణాను వీలైనంత వరకు తాజా దాణాను కనుక మేపినట్లయితే మంచిది. అంతేకాకుండా చాలా వరకు మన రైతులు చూస్తుంటాము, కేవలం పత్తి చెక్కలు కానీ అవి మాత్రమే వాడుతూ ఉంటారు.
అవును. అవును.
అలా కాకుండా సమీకృత దాణా మనం ఇంతకుముందు చెప్పినట్లు మరి తౌడు, ఆ తర్వాత కొన్ని మొక్కలు, ఆ తర్వాత ఈ విధంగా లవణ మిశ్రమము, బెల్లము, ఇలాంటివన్నీ కూడా తయారు చేసుకున్న దాణా వాడితేనే చాలా మంచిది. మనకు కొన్ని ఆంధ్ర ప్రాంతాల్లో మనం చూస్తుంటే పిండ్లను కూడా వాడుతుంటారు.
అవును.
ఆ తర్వాత ఈ పప్పుల యొక్క పొట్టును కూడా వాడుతూ ఉంటారు.
అవును.
ఇలాంటి వాటిని కూడా వాడినప్పుడు ఇవన్నీ కూడా కలిపి తడిపి కనుక పాడి పశువులకు అందిస్తే దాని యొక్క పోషకాలు అందే అవకాశం ఉంటుందండి.
ఉంటుంది. చాలా సంతోషం మధుసూధన రావు గారు. ముఖ్యంగా ఈ పాల ఉత్పత్తిని పెంపొందించడంలో దాణా ఆవశ్యకత ఏమున్నది, అట్లానే ఆ దానాన్ని మన రైతులు అంటే పాడి రైతులు ఇంటి దగ్గర ఎట్లా తయారు చేసుకోవచ్చు, ఎట్లా నిల్వ చేసుకోవాలనే దాని గురించి చక్కటి సూచనలు చేసిండ్రు. మరి పాడి రైతులు ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు చెప్పిన పద్ధతుల్లో దానాను తయారు చేసుకొని నిల్వ ఉంచుకొని పశువులకు అందించి పాల ఉత్పత్తిని పెంపొందించుకుంటారని ఆశిస్తూ ఈ చక్కని విషయాలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 fm మనస్సు నిండా.